మరి మీడియా మిత్రులు కానీ, పోలీసులు కానీ, మరి వచ్చిన ప్రజాప్రతినిధులు కానీ, మరి మా యాదవ బంధువులు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ధన్యవాదాలు తెలుపుతూ మరి మా యాదవుల దాంట్లో ఈరోజు మేము వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టడం కూడా దురదృష్టకరంగా భావిస్తున్నాం. ఎందుకంటే గత ఎనిమిది సంవత్సరాలు మహబూబ్నగర్లో సదరు ఉత్సవాలు స్టార్ట్ చేసినాము. అప్పటి నుంచి కూడా ఎనిమిది సంవత్సరాల నుంచి కూడా ఇప్పటి వరకు కూడా మొన్నటి వరకు కూడా మా మంత్రి శ్రీనివాస్ గౌడ్ గారి సహకారంతో ఎక్కడ కూడా చిన్న అవాంఛనీయ సంఘటనలు జరగకుండా దాన్ని రాజకీయం చేయకుండా మా యాదవులు ఐక్యతతో నడుపుకున్న సదర్ అది. యాదవుల పండుగ ఐక్యతతో నడుపుకున్న సదరు. ఈరోజు అదే సదర్ని ఒక సంవత్సరం వచ్చి స్టార్ట్ చేసిన రోజు లేదా కానీ రాజకీయం చేసి కులాల మధ్యలో చిచ్చు పెట్టిండ్రు. ఈరోజు శ్రీనివాస్ గౌడ్ వచ్చిండు, సదర్కు పిలిచినాం, అందరు అందరిని పిలిచినట్లు ఆయన కూడా పిలిచినాం. మరి అందరి సమంగా ఆయన కూడా పిలిచినప్పుడు ఆయనను పిల్లలు ఉంటారు, యూత్ ఉంటుంది, ఆయన అభిమానులు ఆయన స్టేజ్ పైకి ఎక్క ఎక్కించుకురావడము ఆ ప్రజాప్రతినిధులకు ఒంటు పట్టలేదు. ఈయన క్రేజ్ చూసి ఆ నాయకులు ఏమైందంటే మాకు పిలవలేదు, మమ్మల్ని ఎవరు ఎత్తుకరాలేదు కదా, ఈయన ఓడిపోయిన ఆయన ఇట్లా ఇట్లా ఎత్తుకొస్తుండ్రు కదా అనే బాధ కక్కస్తోటి ఈరోజు మా కులాల మధ్యలో చిచ్చు పెట్టిండ్రు. ఈరోజు అది చూసి ఓర్వలేకనే ఈరోజు మా నాయకులతోటి, మా బంధువులతోటి, మా కుల నాయకులతోటి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టించి ఒక పచ్చి అబద్ధాన్ని, ఎందుకంటే ఎవరన్నా చెప్తే కూడా నమ్మేటట్లు కూడా ఉండాలి, కానీ అటువంటి పచ్చి అబద్ధాన్ని ఈరోజు మా శ్రీనివాస్ గౌడ్ మీద తాగి వచ్చిండు, మేము ఉండి గిలాసుల మందు పోసినాము, పక్కనే కూర్చున్నామని చెప్పే విధంగా ఆశాస్పదం అనిపిస్తుంది. ఎందుకంటే ఇది మా యాదవులకి, ఎందుకంటే ఒక మాట ఒక ఒక రూపాయి వంతు సాయం చేసిన పది పైసల వంతు సాయం చేసాం మా యాదవులు. ఈరోజు నిన్నాక మొన్న అతల్పాట్ల మా ఎంబడుండి అతల్పాటి పోయిన వాళ్ళు ఈరోజు అట్లా మాట్లాడుతుంటే మాకు సిగ్గు అనిపిస్తుంది. మా వాళ్ళనే ఇట్లా మాట్లాడేది. నిన్నటి వరకు మా ఎంబడుండి ఈరోజు అవతలకు పోయి మా తోట అన్నీ చేసుకొని ఈరోజు పోయి మమ్మల్ని ఇట్లా వేసినని తాగుచ్చునని చెప్పడము చాలా, ఎందుకంటే దీన్ని క్షమించరాని విషయం. వీళ్ళు ఇంత దుర్మార్గంగా దుర్మార్గంగా మాట్లాడుతున్నా అంటే మరి వాళ్ళకి వాళ్ళ విజ్ఞతకే వదిలిపెడతాం. మరి ఈరోజు ఒక నాయకుడు అంటాడు మేము సదరు పిలవాలనో వద్దు అనుకుంటాడు. ఇదేమన్నా కాంగ్రెస్ పార్టీ ఆఫీసా? సదర్ యాదవులు అందరిది, యాదవులది. ఒక కాంగ్రెస్ పార్టీకి మాత్రమే మీరు నాయకుంటే కాంగ్రెస్ పార్టీ మీటింగ్లకు పిలవకండి, కానీ సదరు పిలవకుండా ఆలోచన చేసేటోళ్ళు మీరు ఎవరు? యాదవులు పిలిచేటోళ్ళు. ఏ యాదవులైనా అన్ని పార్టీలు బీజేపీలు ఉన్నారు, కాంగ్రెస్ ఉన్నారు, టీఆర్ఎస్లు ఉన్నారు, అందరు యాదవులే, అందరు కావాల్సిన పండుగనేది. మీరు పిలవాలన్నా పిలవద్దని ఆలోచన చేసేది మీది కాదు, యాదవ్ బంధువులది, ఇది యాదవులది.
నిన్న జరిగినటువంటి సదరు సదరు ఉత్సవాలు అంగరంగ వైభవంగా ఎంతో అద్భుతంగా పాలమూరు పట్టణ ప్రజల ఆధ్వర్యంలో, యాదవ బంధుమిత్రుల ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం విజయవంతం అయిందని చెప్పి మేము భావిస్తున్నాం. కాకపోతే నిన్న జరిగినటువంటి సదర్ ఉత్సవాలలో మేము సిగ్గుపడాల్సినటువంటి విషయం ఏంటంటే, యాదవ బంధుమిత్రులు జరిపేటువంటి ఈ యొక్క సదర్లో అన్ని పార్టీల నాయకులను ఆహ్వానించడం జరిగింది. అందరూ వచ్చిపోవడం కూడా జరిగింది. కానీ మాకు అక్కడ చూసినటువంటి సందర్భాలలో అది యాదవ సదరుత్సవాలు కాకుండా కాంగ్రెస్ పార్టీ ప్లీనరీ లాగా స్టేజ్ పైన వాళ్ళ నాయకులను కూర్చోబెట్టి వచ్చిన మన మర్యాదగా పిలుచుకున్నటువంటి నాయకులని ఏ నాయకుడినైనా సరే మాజీ మంత్రి గారు ఆ కార్యక్రమానికి విచ్చేశారు. కానీ అటువంటి ఏ ఒక్క నాయకుడు కూడా, ఈవెన్ మా సంఘ సదరుత్సవాల అధ్యక్షులు కూడా గౌరవంగా లేచిపోయి వారిని ఆహ్వానించి స్టేజ్ పైన కూర్చోటువంటి బాధ్యత వాళ్ళది ఉంది. కానీ ఈరోజు బయటికి రాకుండా వచ్చినటువంటి నాయకుని అవమానించి చేరియకుండా ఇష్టం వచ్చినట్టు నోటికి ఏదో వస్తుంది మాట్లాడితే చూస్తూ ఊరుకోవడానికి ఎవరు సిద్ధంగా లేరు. అయ్యా, మిమ్మల్ని గౌరవంగా పిలుచుకున్నాం, గౌరవంగా ఇచ్చే బాధ్యత మాది, గౌరవించుకోవాల్సిన బాధ్యత మాకున్నది అని చెప్పి పిలిచి మీరు గౌరవంగా కూర్చోబెట్టి మాకు ఇస్తే బాగుంటుంది. వచ్చి రావడంతో మీరు సీటు ఇవ్వకుండా దింపేసి అక్కడ ఉన్నటువంటి ఓ నాయకుడు వారు ఎవరు పిలిచిర్రు ఎవరు పిలిచిర్రు అంటే ఫస్ట్ మిమ్మల్ని ఎవరు పిలిచిర్రు? ఒక యాదవుడు అని ఉన్నాడు ఆ స్టేజ్ పైన మొదటి లైన్లో. సరే గౌరవించినాం, పిలిచినాం, వచ్చి కూర్చున్నారు. అందరు నాయకుల్లాగా మీరు వచ్చిర్రు, సదర్కు ఆహ్వానించినాం కాబట్టి మర్యాద ఇచ్చి కూర్చోబెట్టినాం. మీరు కూడా అదేవిధంగా సాటి నాయకుడిని పిలిచి ఓ మాజీ మంత్రి, రాష్ట్రానికి మంత్రిగా పనిచేసినటువంటి ఆయన కార్యక్రమానికి వచ్చినప్పుడు మనం గౌరవించుకొని కూర్చోబెట్టుకోవాలి కదా. చేరియకుండా మీరు అవమానించి పోయేటట్లు చేసి, ఇప్పుడు ఆయన మామూలుగా అయితే ఏదో అందరిలాంటి నాయకుడు కాదు, మాస్ పబ్లిక్ పబ్లిక్లో నుంచి వచ్చేటువంటి నాయకుడు, పబ్లిక్ క్రేజ్ ఉన్నది. ఆ క్రేజ్ నుంచి ఓర్వలేక తట్టుకోలేక మా సంఘం నాయకులు ఎత్తుకరాలే ఆయనని. అక్కడ అభిమానులు చిన్న పిల్లలు చేతులు ఊపితే ఆయన చేతులు ఊపి దగ్గరకు కలిస్తే కూడా మీరు ఓర్వలేక ఈరోజు ఆ ప్రెస్ మీట్ మా వాళ్ళతోటి మా కళ్ళు మమ్మల్ని చూసుకుంటట్టు చేస్తున్నారు. ఒకసారి ఆలోచించండి. మీరు ఒక బాధ్యత గల పదవిలో ఉన్నారు, ఒక బాధ్యత గల నాయకులుగా పాలమూరు నియోజకవర్గంలో తిరుగుతున్నారు. ఏంటి ఏ స్టేజ్ పైన ఏం మాట్లాడినా ఇమిత జ్ఞానం లేనప్పుడు మీరు ఒక సదరుత్సవానికి వచ్చి ఒక కుల సంఘం మీటింగ్కి వచ్చి కుల సంఘం నాయకుల మధ్యలో పార్టీ విషయాలు మాట్లాడుతున్నారంటే మీకు అసలు ఏమన్నా జ్ఞానం ఉందా? ఒకసారి ఆలోచన చేసుకోండి. పదేళ్ళు పాలనలో ఎక్కడ కూడా ఇంత హ్యాపీగా జరగలేదంటే పాలమూరు స్వేచ్ఛా వాతావరణం పోయిందంటే ఈరోజు ఏ విధంగా చెప్తున్నారు మీరు ఆ స్వేచ్ఛా వాతావరణం?
మీ దాంట్లో ఏం ఏం ఎవరు ఎమ్మెల్యేనో మీకే అర్థం కాక తిరుగుతున్నారు మీరు. ఎవరికి పదవులు ఉన్నాయో కూడా మీరు అయోమయం లేక కొత్త బిచ్చగాడు పొద్దయ్యారు అన్నట్లు లేక లేక పదవులు వచ్చే వరకు ఏం మాట్లాడతారో మీకు ఆలోచన లేకుండా పోతుంది. దయచేసి కొద్ది ఆలోచన చేసుకోండి. మనం ఒక నాయకుని పిలుస్తున్నాము, ఏం చేస్తున్నారు, వాళ్ళ పదవి ఏంది, వాళ్ళు ఏం చేస్తున్నారు, మనం గౌరవించుకోవాలి అని ఆలోచన చేసి దయచేసి ఇంకెప్పుడైనా కార్యక్రమాలు చేసినప్పుడు ఈవెన్ మీ పార్టీ మీటింగ్ అయితే కాదు, ఇది కాంగ్రెస్ పార్టీ మీటింగ్ కాదు. సదరు ఉత్సవ సంఘం అనేది అన్ని పార్టీలను అన్ని కులాలను కూడా ఆహ్వానించినటువంటి మర్యాద మాకున్నది. యాదవులు అంటేనే మర్యాద. మాకు మర్యాద ఇస్తే మేము మర్యాదగానే తెచ్చి కూర్చోబెట్టినాం. మీరు మర్యాద తప్పితే, మేము మర్యాద తప్పి మాట్లాడితే ఏ విధంగా ఉంటుందో మీకు కూడా తెలుసు.
యాదవ మహాసభ ఆధ్వర్యంలో మరి MAHABUBNAGAR పట్టణంలో సదర్ ఉత్సవ కార్యక్రమం నిన్న విజయవంతంగా నిర్వహించినటువంటి సదర్ ఉత్సవ కమిటీకి మరియు ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి యాదవ కుటుంబ సభ్యులకి అందరికీ కూడా విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మరి అదేవిధంగా గత ఎనిమిది సంవత్సరాల నుండి ఈ యొక్క MAHABUBNAGAR పట్టణంలో అంగరంగ వైభవంగా మరి ఈ యొక్క సదర్ ఉత్సవాలు నిర్వహించుకోవడం జరుగుతుంది. మరి ప్రతి సంవత్సరం నిర్వహించుకునే ఈ యొక్క వేడుకలకు మరి గతంలో నియోజకవర్గ ఎమ్మెల్యేగా మరి రాష్ట్ర మంత్రిగా ఉన్నటువంటి గౌరవనీయులు డాక్టర్ వి శ్రీనివాస్ గౌడ్ గారి సహకారంతో మరి ఎంతో గణనీయంగా జరుపుకున్న సందర్భాలు ఉన్నాయి. మరి అదేవిధంగా ఈ యొక్క సదర్ ఉత్సవ కమిటీ కూడా ఒకసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఈ యొక్క సదర్ ఉత్సవ కమిటీలో మరి అన్ని పార్టీల నాయకులను పార్టీలకు అతీతంగా Congress party, B J P party, B R S party, మరి అదేవిధంగా యాదవ సంఘం మరియు యాదవ ఉద్యోగులు, మేధావులు అందరినీ కూడా సమ సమన్వయంతోన ఈ యొక్క యాదవ సదర్ ఉత్సవ కమిటీని ఏర్పాటు చేసుకొని మరి ఏర్పాటు చేసుకున్న సందర్భం నుంచి నిన్నటి కార్యక్రమం విజయవంతం వరకు కూడా మేమందరం కలిసికట్టుగా మరి యొక్క కార్యక్రమం విజయవంతంలో మేము పాల్గొన్నాం. మరి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టినటువంటి సదర్ అధ్యక్షుడు శాంతన్న యాదవ్ గారు ఒకసారి గుర్తించుకోవాలి. ఎందుకోసం అంటే మరి నిన్నటి వరకు అన్ని పార్టీలకు అతీతంగా అందరం కలిసి ఒక నిర్ణయం తీసుకొని ఈ యొక్క కార్యక్రమాన్ని ముందరకు తీసుకుపోయినాం. మరి ఈరోజు ఎందుకొరకు ఏకపక్షంగా కాంగ్రెస్ పార్టీ మరి ఏకపక్షంగా కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి నాయకులు ఎందుకోసం ఏకపక్షంగా ఈరోజు ప్రెస్ మీట్ పెట్టాల్సిన అవసరం వచ్చింది? ఈరోజు బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి నిన్నటి వరకు కమిటీలో ఉన్నటువంటి మేము మరి బీఆర్ బీజేపీ నాయకులు ఉన్నారు, మరి వాళ్ళతోన ఎటువంటి ఆలోచన చేయకుండా మీ అంతకు మీరు ఏకపక్షంగా నిర్ణయాలు తీసుకొని మరి మాజీ మంత్రి గారి మీద కావాలని బురదలే ప్రయత్నం చేస్తుండ్రు. దయచేసి ఇది మీరు ఇటువంటి ఆలోచనలు మానుకోండి. ఎందుకోసం అంటే పది నెలల కింది వరకు కూడా మీరు వారి వెంబడే ఉన్నారు. మరి గత ఎనిమిది సంవత్సరాల నుండి వారు వెంబడి ఉన్నారు. మరి మీ అందరికి కూడా తెలుసు ఆయన వ్యక్తిత్వం ఏంది, ఆయన ఎటువంటి వ్యక్తి, ఒక బీసీ నాయకుడు. మరి కష్టకాలంలో ఎవరికి ఏ ఆపద వచ్చినా కూడా రాత్రి పగలు అనకుండా అందుబాటులో ఉండే నాయకుడు. మరి అటువంటి నాయకుని మీద మాట్లాడేటప్పుడు మరి ఎవరో నాయకులు మనకు చెప్పినంత మాత్రాన మనకు మనకు విభేదాలు సృష్టించి మరి మనకు మనకు గొడవలు సృష్టించి యాదవులు ఐకమత్యంగా అవుతున్నారు, వీళ్ళ మధ్యలో విభేదాలు సృష్టించాలి, మరి బీసీలు అంతా ఏకమవుతారు, కులాలన్నీ ఏకమవుతాయి అని ఇది ఒక కుట్ర జరిగింది. ఈ కుట్రలో భాగమే ఈరోజు మా యాదవ సోదరులు ఏకపక్షంగా కాంగ్రెస్ పార్టీ సమావేశం ఏర్పాటు చేసినట్లుగా ఈరోజు ఏర్పాటు చేసి మరి అనరాని అనాల్సిన మాటలు కాదు, బయటికి చెప్పాల్సిన మాటలు కాదు. ఎందుకోసం అంటే ఒక తాగి వచ్చిండు అనే మాట ఎంత పచ్చి అబద్ధం అంటే ఆయన ఒక నియోజకవర్గం ఒక ఎమ్మెల్యేగా ఎనిమిది సంవత్సరాలు ఒక ఎమ్మెల్యే ఎమ్మెల్యేగా మంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తి ఆ రకంగా చేస్తాడనేది కూడా మీరందరూ ఒక మామూలు వ్యక్తిని అడిగినా కూడా ఈరోజు చెప్తాడు మీకు.